కొల్లిపర గ్రామంలో సార్వత్రిక సమ్మె సిపిఎం ఆధ్వర్యంలో జిల్లా కార్యదర్శి కార్యవర్గ సభ్యులు ఎన్ పూర్ణారాయణ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ కొల్లిపర పంచాయతీ కార్యాలయం నుంచి అంబేద్కర్ బొమ్మ మీదుగా ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గర నుంచి గవర్నమెంట్ హాస్పిటల్ మీదుగా ఎంఆర్ఓ కార్యాలయానికి చేరుకున్నారు. ఈ ర్యాలీలో ఏపీ రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షులు ములక శివసామిరెడ్డి, నాయకులు కోట చంద్రశేఖర్, బెనహర్ మాస్టారు, నాయకులు నిర్మల జ్యోతి, జయప్రద, రాష్ట్ర వర్కర్ యూనియన్ నాయకులు ఎం రమేష్, పంచాయతీ కార్యదర్శి సంఘం కార్యదర్శులు తదితరులు పాల్గొన్నారు.
జిందాబాద్ సిఐటియు. వర్ధిల్లాలి. ఈ రోజు జరిగే సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయండి. సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయండి. సార్వత్రిక సమ్మెను.
స్కీమ్ వర్కర్లు ప్రభుత్వ ఉద్యోగులుగా.
రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్ని.
జిందాబాద్, జిందాబాద్ సిఐటియు.
జయప్రదం చేయండి సమ్మెను.
కల్పించాలి. వర్ధిల్లాలి.
జయప్రదం చేయండి సార్వత్రిక సమ్మెను.
జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి సార్వత్రిక సమ్మెను. స్కీమ్ వర్కర్లను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. స్కీమ్ వర్కర్లను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.
జిందాబాద్.
గుర్తించాలి. స్కీమ్ వర్కర్లను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. స్కీమ్ వర్కర్లను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. రైతు గిట్టుబాటు ధర ఇవ్వాలి. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. మిగతా చెప్పండి.
అన్నీ తీశారు.
సమాజంలో జరుగుతున్న ఈ యొక్క దోపిడీ, ప్రభుత్వం, ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం లేబర్ కోడ్లు తెచ్చి అనేక సంవత్సరాలుగా మనం సాధించుకున్న హక్కుల్ని హరించుకుంటున్న నేపథ్యంలో జరుగుతున్న ఈ సార్వత్రిక సమ్మెలో భుజం భుజం కలిపి శ్రామికులు, కార్మికులు, కర్షకులు అందరూ పాల్గొన్నందుకు మీ అందరికీ అభినందనలు చెబుతూ ఒక చిన్న పాట. శ్రామికులం, కార్మికులం, తరతరాల దోపిడిలో నలిగిన కూలీలం, ఎండల్లో కొండల్లో మండే కార్ఖానాల్లో కండలు కరిగించి శక్తిని మరిగించి సంపద పెంచే శ్రామికులం, మీ సంపద పెంచే శ్రామికులం, శ్రామికులం, కార్మికులం, తరతరాల దోపిడీలో నలిగిన కూలీలం, శ్రామికులం. పట్టణాలు కట్టడాలు కట్టుట మా వంత, కాలు మీద కాలేసుకు కులుకుట మీ వంత. పట్టణాలు కట్టడాలు కట్టుట మా వంత, కాలు మీద కాలేసుకు కులుకుట మీ వంత. ఉన్నోడికి లేనోడి ఊడిగాల చరిత, తరతరాల చరిత ఇదే జరుగుతున్న చరిత. ఆ ఆ ఆ శ్రామికులం, కార్మికులం, తరతరాల దోపిడీలో నలిగిన కూలీలం, శ్రామికులం. ఈ లోకం ఇతిహాసం.
మన కొల్లిపర మండలంలో కూడా ఈ యొక్క సార్వత్రిక సమ్మెలో పాల్గొన్న మొత్తం కార్మిక వర్గానికి అందరు కూడా సిఐటియు, రైతు సంఘాలు, సిపిఎం తరఫున జేజేలు తెలుపుతున్నాం. ఎందుకు ఈ యొక్క సమ్మె చేయాల్సి వచ్చింది అనేది మన ముందు ఉన్న పెద్ద ప్రశ్న. మనం పని పాట లేకుండా మన పని వదిలిపెట్టి ఈరోజు రోడ్లమ్మట పడాల్సిన దుస్థితిని ఇవాళ కేంద్రంలో ఉన్న మోడీ ప్రభుత్వం కల్పించింది. బ్రిటిష్ కాలం నుంచి ఈనాటి వరకు మనం కార్మిక వర్గం పోరాడి 44 కార్మిక చట్టాలని మనం సాధించుకోవటం జరిగింది. కానీ మోడీ గారు కరోనా సమయంలో ఎవరూ లేకుండా చూసి పార్లమెంట్లో ఈ యొక్క చట్టాల్ని రద్దు చేసే విధంగా 4 లేబర్ కోడ్లు తీసుకొచ్చాడు. ఎవరి కోసం చేశాడు? మన కోసం చేశాడా? కోట్లాది మంది కార్మికుల యొక్క జీవితాల్ని పణంగా పెట్టి గుప్పెడ మంది ఉన్న పారిశ్రామికవేత్తలకి, కార్పొరేట్లకి అనుకూలమైన విధానాల్ని ఇవాళ మోడీ అనుసరిస్తున్నాడు.
అంతేకాదు, ఇవాళ దాదాపు నూటికి 69-70% ఉన్న రైతులు, కూలీలు, కౌలు రైతులు వాళ్ళకు జీవితాలను కూడా బుగ్గి చేసే విధంగా అనేక రకాల ఒప్పందాలని వాళ్ళు చేసుకుని మొక్కజొన్న, బియ్యం, సోయాబీను, పాలు, పండ్లు అన్నీ దిగుమతి చేసుకునే విధంగా చేస్తే ఈ దేశంలో వ్యవసాయం కానీ రైతుల మనుగడ కానీ ప్రశ్నార్థకమయ్యే పరిస్థితి ఉంది. అట్లాగే 2005లో వామపక్షాలు పోరాడి మన ఆనాడు యూపీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు ఉపాధి హామీ చట్టాన్ని తీసుకొచ్చింది. ఈ ఉపాధి హామీ చట్టం ఉండటం వల్ల కార్మికులు తలెత్తుకొని తిరగటానికి మరి కూలీ పెంచుకోవటానికి కూడా ఈ చట్టం ఉపయోగపడింది. అటువంటి చట్టాన్ని కూడా ఇవాళ భూస్వాములకి అనుకూలంగా రద్దు చేసి మహాత్మా గాంధీ పేరు లేకుండా చేసిన దుర్మార్గుడు ఎవరైనా ఉంటే మోడీ.